And మీరు ఇంటర్వ్యూకి వస్తున్నారని చెప్పి మా ఫ్రెండ్ అనిల్ అని ఒక అబ్బాయి ఉన్నాడు సార్.
ఆ!
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, ఎల్కేజీ నుంచి ఇద్దరు ఫ్రెండ్స్ సార్.
ఆయనతో ఇంటర్వ్యూ తీసుకోవద్దన్నాడా?
అహా! కాదు కాదు.
ఆ!
ఆ! మీ జోక్స్ కూడా మొన్న రామ్ జగన్ గారు వచ్చారు ఇంటర్వ్యూకి.
ఓకే.
మీ ప్రాక్టికల్ జోక్స్ గురించి చాలాసేపు మాట్లాడుకున్నాం.
ఎయ్యి? ప్రాక్టికల్ జోక్సా?
ఆ!
ఓహ్! నా క్లాస్‌మేట్ తను.
సో ఆ!
అవునవును. ఆ!
ఆ! వస్తాను సార్, ఆ విషయానికి వస్తాను.
హ్మ్.
మా ఫ్రెండు వాడు కూడా మీలాగే అనమాట.
హ్మ్.
రే ఆయన మొత్తం మీద ఇప్పుడు దాకా ఎన్ని రేపులు చేశారు అడగరా అన్నాడు. <laughs>
అంతిష్టం రేపులు మీ ఫ్రెండ్‌కి? ఆ!
మీరు చాలా సినిమాలు ఆ సినిమా
చాలా సినిమాలు 'బొబ్బిలి రాజా', 'దివ్యభారతిని', 'బొబ్బిలి రాజా' చేశాను. ఆహ్, 'సంకీర్తన' గీతాకృష్ణ గారి సంకీర్తనలో ఒక రేపు.
హ్మ్.
నేనే రేపు కావింపబడ్డాను కానీ చాలా సినిమాల్లో ఆ! పెద్ద రేపులు ఎక్కడ చేస్తుంటాను అంతే మూడు నాలుగు సినిమాలు ఉంటాయి.
మూడు నాలుగు సినిమాలు.
అంతే అంతే అంతకన్నా ఉండదు.
నాకు తెలిసి అది
మనది రేపులు చేసే పర్సనాలిటీ కాదు మెయిన్. హ్మ్.
అది అతనికి బలంగా ఇంపాక్ట్ పడిపోయినట్టుంది.
అది మీ ఫ్రెండ్‌కి చెప్పు ఇలా అని చాలా తక్కువ రేపులు చేశానంట.
హ్మ్.
అంతే.
అండ్ సార్ ఇంకో అంటే ఇది కొంచెం సీరియస్ క్వెషనే. బట్ ఏం జరిగింది నాకు తెలియదు.
ఆ!
మీరు చెప్పాలి.
ఆ!
నాకు రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు చూసేటప్పుడు, నరేష్ గారి సినిమాలు చూసేటప్పుడు, అంటే వాళ్ళు హీరోగా అప్పట్లో చేసినప్పుడు, జంధ్యాల గారి స్కూల్లో పడి వాళ్ళు చాలా మంచి సినిమాలు చేశారు.
హ్మ్. యాహ్! యాహ్! అవును.
వాళ్ళిద్దరి కామెడీ టైమింగ్ పట్టుకోగల నటుడు మీరు కూడా.
హ్మ్.
ఈయన ఎందుకు ఆ సర్కిల్‌లో పడలేదు ఆహ్, అని నాకు చాలా సార్లు నేను అనుకున్న డౌట్. చిన్నప్పటి నుంచి ఉన్న డౌట్ ఇది. నాకు ఆ సినిమాలను ఆరాధించడం మొదలైనప్పటి నుంచి ఈయన కూడా ఈ టైమింగ్ పట్టుకోగలడు, ఈయన కూడా ఇది చేయగలడు, ఈయనకి ఈ సినిమాలు మ్యాచ్ అవుతాయి. ఉదాహరణకు ఒక సినిమా చెప్తాను సార్. ఆహ్, అంటే నేను తప్పు అయి ఉండొచ్చో ఏమో, హై హై నాయకనో సంథింగ్ ఏదో నరేష్ గారిది ఒక సినిమా ఉంటుంది.
అవును.
టీచర్ క్యారెక్టర్.
ఆ!
ఒక బాబుని వెళ్ళి అక్కడ మార్చాలి. నాకు ఆ సినిమా చూస్తున్నంతసేపు అంటే నాకు మిగతా ఏ సినిమాలు అనిపించలేదు. ఆహ్, నాకు ఆ సినిమాలో ఎక్కువసేపు మీరు కనిపించారు. ఎందుకో నాకు తెలియదు.
ఆ! ఓకే.
ఎందుకు మీరు జంధ్యాల గారితో ట్రావెల్ అవ్వలేకపోయారు?
జంధ్యాల గారితో చేశానమ్మా.
హీరోగా సార్.
నేనొచ్చేసరికి హీరోగా చేయలేదు. నేనొచ్చేసరికి ఆయన టాప్‌లో ఉన్నాడు బాలయ్య బాబుతోని అందరితోనూ చేస్తూ.
హ్మ్.
వీళ్ళిద్దరూ ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళిద్దరూ అద్భుతమైన ఆర్టిస్టులు. మా నరేష్ కానీ, మన రాజేంద్ర ప్రసాద్ గారు కానీ.
మీ నరేషేనా?
కదా! ఆ!
మీ నరేషేనా?
ఏ దాంట్లో డౌట్ ఏముంది?
సరే మాట్లాడదాం.
అసోసియేషన్ ద్వారా గొడవ ఉండొచ్చు.
హ్మ్.
పర్సనల్‌గాను, ప్రొఫెషనల్‌గాను మాత్రం మా ఇద్దరి మధ్యన గొడవ.
ఓకే.
అసోసియేషన్‌గా చాలా గొడవలు ఉండొచ్చు.
హ్మ్.
అవును. కానీ ప్రొఫెషనల్‌గా మాత్రం నాకు నరేష్ అంటే చాలా ఇష్టం. ఇద్దరు డార్లింగ్, డార్లింగ్ అని పిలుచుకుంటాం.
సార్.
దాంట్లో మీకు ఏ డౌట్ అక్కర్లేదు.
హ్మ్.
సరేనా? ఇంకా అసోసియేషన్ అంటారా? ఆహ్, నాకు ఆర్టిస్ట్‌గా అతను సీనియర్ సీనియర్ అయ్యుండొచ్చేమో. అసోసియేషన్‌లో నరేష్ కంటే నేను సీనియర్.
హ్మ్.
కదా!
అవును.
అక్కడ నాకు అనుభవం ఎక్కువ ఉంటుంది. అవును. ఆహ్, ఇప్పుడు అమృతం ఉంది. నేను మానేసాక నరేషే చేశాడు.
హ్మ్.
కదా! అలా కొన్ని సినిమాలు ఉంటాయి. నరేష్ చేయవలసినవి నేను చేస్తాను. కొన్ని నేను చేయవలసినవి ఆహ్, నరేష్ చేసినవి కూడా ఉన్నాయి.
సార్.
అలాగే మా అన్నయ్య కూడా కొన్ని సినిమాలు ఉన్నాయి.
సార్.
ఆహ్, మా శ్రీకాంత్ హీరోగా సినిమా ఆహ్, సూపర్ గుడ్ వాళ్ళది. నేను చేయాలి. ఇకపోతే ఒకటి అది రాజేంద్ర ప్రసాద్‌కి వెళ్ళింది.
హ్మ్.
దాంట్లో కూడా నేను చేశాను. వేరే వేరే క్యారెక్టర్. అలా ఇక్కడ ఉన్నట్లో షేర్ చేసుకోవటమే తప్పితే ఏముంటది?
మీరు గమనించారా ఇక్కడ రీప్లేస్ కూడా అంటే మీ ముగ్గురు మధ్య అవుతున్నాయి.
అవును.
అంటే ఆ టైమింగు ఆహ్, మేకర్స్‌కి కూడా అర్థమవుతుంది.
దానికి కారణం నేనేమనుకుంటున్నానంటే మేము ముగ్గురు నవ్వించగలరు, మేము ముగ్గురు కళ్ళనీళ్ళంట పెట్టించగలరు కదా.
కరెక్ట్.
అందరు కమెడియన్స్ చేయలేరు అది.
చేయలే.
చాలా తక్కువ మంది, ఫిఫ్టీ పర్సెంట్ కమెడియన్స్ మాత్రం చేయగలరు. ఇటు నవ్వించటం, అటు అవసరమైతే సెంటిమెంట్ పండించటం.
అవును.
మా ముగ్గురులోనే ఉండొచ్చు అది.
హ్మ్.
అవును,
శ్రీహరి గారు గాని, దాసరి నారాయణరావు గారు గాని, కోట గారు గాని, ఇట్లా కొంతమంది ఆర్టిస్టులు చాలా పెద్దవాళ్ళున్నారు. వాళ్ళందరూ కూడా చనిపోయే ముందు అది పనిగా గుర్తుపెట్టుకొని ఫోను చేసి శివాజీ ఒకసారి వచ్చి కనిపియవా? శివాజీ రాలేదేంటి? వాళ్ళ చివరి రోజుల్లో ఎక్కువ కలవరిచ్చింది మిమ్మల్ని. అంటే కరెక్టేనా నేను అడిగేది?
కరెక్ట్.
ఆ! ఎందుకు అంటే చివరి రోజుల్లో మీరే ఎందుకు గుర్తొచ్చారు వాళ్ళందరికీ?
మీరు చెప్పింది నిజం తెలుసా?
హ్మ్.
మీరు చెప్పిన ముగ్గురు గురువుగారు పెద్ద ఆయన.
హ్మ్.
నాలాంటి వాళ్ళని ఎంతమంది చూసుంటాడు ఆయన, ఎన్ని చూసుంటాడు జీవితంలో కదా, ఇండస్ట్రీ అంతా.
ఇండస్ట్రీ అంతా ఆయన చుట్టేగా తిరిగింది.
ఆయన మాత్రం నన్ను హాస్పిటల్ పిలిపించుకున్నాడు శివాజీ. నేను కూడా ఉట్టిగా వెళ్ళేవాడిని కాదు.
హ్మ్.
ఆయన ఏదో ఎంటర్ చేసి నన్ను నవ్వించాలి. ఎందుకంటే చాలాసార్లు అద్దంలో చూసి వచ్చేవాడిని నేను.
హ్మ్.
ఆయనకి నాకు కూడా పెద్దగా ఇది ఉండేది కాదు, రిలేషన్ ఉండేది కాదు.
ఉంది సార్. క్వెషన్ ఉంది.
నేను
అడుగుతాను. హ్మ్.
లాస్ట్ మూమెంట్లో ఎందుకో ఏ వాళ్ళు వచ్చాడు రా, శివాజీ వచ్చాడు ఈరోజు, రాజుని పిలవను రా ఒకసారి అని ఆయన దగ్గర ఒక ఆయన ఉంటాడు.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఆయనకే ఫోన్ చేసి వెళ్ళేవాడిని. ఒక ఐదు నిమిషాలు చూసి వెళ్ళిపోవాలంటే పడుకున్నారంటే ఏం పర్లేదు ఏముంది, నేను రామోజీ ఫిలిం సిటీకి వెళ్తున్న రూట్ అదే అని చెప్పి ఈ రూట్ వెళ్తూ చూస్తే అద్దంలో పడుకున్న అద్దంలోంచి హాస్పిటల్కి వెళ్ళి అలా చూసుకుంటూ వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
తర్వాత తర్వాత రావచ్చు కదరా శివాజీ ఒకసారి అంటే నేను ఊరికే వెళ్ళకుండా కొంతమంది మా నాయుడాలు కొంతమంది ఆర్టిస్టులను తీసుకెళ్ళి, ఒకప్పుడు నేను సెక్రటరీ గారు ఇదే ఉన్నా, స్కూటర్స్ ఇప్పించాను ఆయన చేతుల మీదుగా.
హ్మ్. సార్. హ్మ్.
చిన్నపిల్లోడు,
దాసరి నారాయణరావు గారు.
చిన్నపిల్లోడు అంటే చిన్నపిల్లోడు అనమాట.
హ్మ్.
ఈ ఈ మాట అంటానికి నా స్థాయి సరిపోకపోయినా నేను గర్వంగా చెప్తా, అంత మంచి చిన్న పిల్లోడిని ఎక్కడా చూడు.
హ్మ్. సార్.
అవును, ఈ రోజుకి రీప్లేస్మెంట్ వచ్చిందా ఇండస్ట్రీలో? ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసే టక్కనన్నది ఎవరికైనా దాసనారాయణ గారి గుర్తు రావాల్సిందే కంపల్సరీ.
సార్.
ఆయన ఉన్నప్పుడు నాలాంటి తెలియలేదు అది కొన్ని కొన్ని విషయాలు. తర్వాత తర్వాత ఇంకా బాగా ప్రతిరోజు ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని, లేకపోతే అద్దం బయట ఉండి లోపల ఆయనకి డ్రెస్సింగ్ లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తుంటే అద్దం దగ్గర ఉండి ఇట్టించి అనేవాడిని, ఇలా అనేవాడు ఇలాగ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే శ్రీహరి, మా ఇద్దరిది ఇండస్ట్రీ రాకముందు నుంచి బాలానగర్లో పరిచయం.
సార్. సార్.
మేము ఇద్దరం ఇండస్ట్రీకి వస్తామని అనుకోలేదు.
సార్.
మేము ఇద్దరం విచిత్రంగా ఒకేసారి ఆర్టిస్టులు అయ్యాం. మద్రాసులో కూడా కలిసేవాళ్ళం బాగాను. దాని తర్వాత ఇక్కడ కూడా ఇల్లు పక్క దగ్గర దగ్గర ఇల్లు, ఇక్కడ కూడా దగ్గర దగ్గర ఇల్లు.
అవును.
వాడు ఇప్పుడు శాంతిని తీసుకొచ్చి మా ఇంటికి వచ్చేవాడు శ్రీహరి. నేను ఎప్పుడైనా సరదాగా అప్పుడప్పుడు తన దగ్గరికి వెళ్తుండేవాడిని. ఇది జరగటానికి ముందు మాత్రం వాడు ఫోన్ చేశాడు, శ్రీహరి ఫోన్ చేసి బాబా రారా ఒకసారి అన్నాడు.
అవును.
వెళ్ళి తన దగ్గర కూర్చున్నాను, ఒళ్ళో కూర్చోబెట్టుకుని హగ్ చేసుకుని అయ్యే చెప్పాడు రెండు నిమిషాలు అయ్యాను.
అంటే ఒక మానవత్వం ఉన్న మనుషుల్లో ఉండే ఒక గమ్మత్తైనది ఉంటుంది తేజస్సు, అది నేను శ్రీహరి దగ్గర చూశాను.
సార్.
వాడు ఎంతమందికి అమ్మ హెల్ప్ చేసింది, అలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఇన్స్పిరేషన్ శ్రీహరి, అది బంగారం.
సార్.
ఇంకా కోట వారానికి ఒకసారి ఫోన్ చేస్తాడు, ఎరా రావు ఏం చేస్తున్నావు? అదే ఫిలింనగర్ క్లబ్కి వెళ్తున్నాను. క్లబ్ కింద కదరా ఇల్లు, ఒకసారి ఇటు వచ్చిపోవచ్చు కదా, నువ్వు వస్తే నువ్వు వదలవు, ఓ గంట ఓ గంట వేసుకుంటావు పట్టుకుని అంటాడు.
హ్మ్. హ్మ్. <laughs>
సార్ రారా చూడండి అంటాడు. తనతో కూడా అంతే, ఇంకా తన దగ్గర ఉన్నా కూడా ఏదో ఒకటి అన్నా కూడా భరించి తన దగ్గరలో పావు గంట గంట కూర్చుని ఒక కాఫీ తాగి వచ్చామండి. అలాగే కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళు ఏమండి మమ్మల్ని కోటగారికి పరిచయం చేయరా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజు సరిపోదా సినిమా షూటింగ్ జరుగుతుంటే మై మధువుని ఇంకొకళ్ళు ఇద్దరు, సార్ మమ్మల్ని కోటగారి పరిచయం చేయాలంటే కోట ఫోన్ చేసి, బాబాయ్ సాయంత్రం ఇంటికి వస్తాను ప్రామిస్, రేపు ముందే చెప్తాను కాఫీ పెట్టి ఉంచుతాను, నువ్వు తాగలేదనుకో నువ్వు ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే కాఫీ ఇస్తా అనేవాడు.
హ్మ్. ఏం తాగరా మీరు పెట్టినాక?
కానీ టైంకి వస్తానా రాను అని తన ఉద్దేశం అంటే ఎప్పుడు తను ఫోన్ చేసి రమ్మంటాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఫోన్ చేశాను, నువ్వంటే చాలా ఇష్టపడే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, సరదా కొంచెం నీ దగ్గర కూర్చుంటారంట అని తీసుకెళ్ళా.
హ్మ్.
ఎంటర్ అయిన దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళిద్దరికి చెమటలు పట్టినాయి. నీలాగా వాళ్ళిద్దరికి గడ్డాలు ఉంటాయి, మా వాడికి గడ్డం అంటే ఇష్టం ఉండదు కోటకి.
<chuckles> అవును. ఆహ్, మధు గారికి.
జస్ట్ ఆ అరగంటలో వాళ్ళ కన్నీళ్ళు తప్పితే ఇంకేమీ లేవు.
హ్మ్. <chuckles>
అవును, బయటకు వచ్చాక అయ్య బాబు అలా తిట్టారేంటండి అన్న. నేను చెప్పాను కదా నీకు ముందేను, కోట వద్దు కోట, తిట్ట కోట, నువ్వంటే ఇష్టం ఉండరా నువ్వు ఉండరా, నువ్వు ఉంటే ఈ గడ్డం పెంచితే ఫేస్ ఇంతే కనిపిస్తుంది, ఎక్స్ప్రెషన్ ఆర్టిస్టులు కదా వీళ్ళ ఎక్స్ప్రెషన్ కనిపించద్దు, ఇంత ఫేస్లు ఏంటి వీళ్ళు వెళ్తే ఉంటే మిమ్మల్ని కూడా తీసుకెళ్ళామండి, సరదా తీరిపోయేది.
హ్మ్. హ్మ్. <chuckles> అయ్యో! <laughs> అంటే ఆయన చేత
అలాగే గ్రేట్ ఆర్టిస్ట్ నేను అన్నారు ఇందాక మీరు నేర్చుకోవడం అని అన్నారే, నేను కోట దగ్గర నేర్చుకున్నా ఇంప్రూవేషన్ చేయటం అన్నది.
సార్.
ఇందాక అన్నారే ఎదుగుదల అని, ఎదుగుదల అంటే జగ్గయ్య గారితో చేసా, గుమ్మడి గారితో చేసా, వీళ్ళందరితో చేసాం కదండి.
Correct answer sir. Correct answer.
ఎక్కడో అబ్జర్వ్ చేస్తాం. ఇక్కడ నాగేశ్వర గారితో చేసాం, కృష్ణ గారితో బోలిన సినిమాలు చేసాం కదా, స్వామి గారితో. వాళ్ళు ఓన్లీ అబ్జర్వ్ చేయటమే.
ఆ ప్రశ్నకి సరైన అంటే నేను సాటిస్ఫై అయ్యే సమాధానం ఇప్పుడు దొరికింది సార్. <chuckles> ఆ!
అది మీరు ఇందాక అడిగారు కదా, వీళ్ళని చూసిన ఇన్స్టిట్యూట్లో నాకు ఎంత నేర్పిస్తారు, అన్నీ నేర్పి ఇన్స్టిట్యూట్లో యాక్టింగే కాదు, నా బ్యాచ్లో ఇది నేర్చుకోవటానికి లేదు అన్నది లేదు.
అవును.
మా మస్తు ఈ మస్తు ఉన్నారు, ఇది నేర్చుకోవడానికి అన్నీ నేర్పించారు.
సార్.
కారు డ్రైవింగ్ దగ్గర నుంచి కారు డ్రైవింగ్ దగ్గర నుంచి స్విమ్మింగ్ దగ్గర నుంచి కర్రసాము, కత్తిసాము, కరాటే, బాక్సింగు, జిమ్ము, ప్రతీది.
హ్మ్.
ఒళ్ళు హోనం అయిపోయింది. మేము ఇరవై మూడు మంది అయితే లాస్ట్ పదహారు మంది మిగిలారు.
హ్మ్.
అంత కష్టం, అంత కష్టపడ్డాం. ఈ నలభై ఏళ్ళు ఉండటానికి ఇన్స్టిట్యూట్ పునాది కూడా మా మస్తుండాన్ని కూడా ఎప్పుడు గుర్తు చేసుకుంటాం. మా దేవదాస్ కనకాల గారిని, లక్ష్మి గారిని, వీళ్ళందరినీ.
అయ్యో!
అవును.